శుభాంగాయ మంగళాయ మహోజసే సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం. శ్రీశ్రీశ్రీ వరాహ లక్ష్మీ నృసింహస్వామి వారి సన్నిధానంలో మార్గశిర బహుళ ద్వాదశి సోమవారం, అనురాధ నక్షత్రం, జనవరి ఎనిమిదో తారీఖు యథావిధిగా మూడు గంటలకి సుప్రభాతం ఆరంభమవుతుంది. మూడు గంటల నుంచి మూడున్నర గంటల వరకు సుప్రభాతం, మూడున్నర గంటల నుంచి ప్రాతరారాధన ఆరంభమవుతుంది. ప్రాతరారాధనలో భాగంగా నిత్యవేద పారాయణం, ఉపనిషత్ పారాయణం అయిన తర్వాత ధూపసేవ, ధూపసేవా సమయంలో చతుర్వేద పారాయణం, శ్రీరామాయణం, భారతం, భాగవతం, విష్ణు పురాణం, క్షేత్రమహాత్మ్యం, వరాహపురాణం, శ్రీభాష్యం మొదలైన గ్రంథాలన్నీ పారాయణం చేయడానికి ఉపక్రమిస్తారు. అనంతరం బాలభోగ నివేదనం, బాలభోగ నివేదనంతో సమాంతరంగా తిరుప్పావై కాలం, దానితో సమాంతరంగా నిత్యహోమం, బలిహరణం అయిన తర్వాత మంగళాశాస్త్రం, చేతమరగోష్ఠి, తీర్థ వినియోగం అయిన తర్వాత తాయారు సన్నిధిలోను లక్ష్మీనారాయణ స్వామి వారి సన్నిధిలోను చుట్టుమంగళాశాస్త్రం, చేతమరగోష్ఠి, తీర్థ వినియోగం అయిన తర్వాత ఆండాళమ్మవారి అమ్మవారి సేవ, బేడా ప్రదక్షిణ పూర్వకంగా అమ్మవారి ఆండాళ సన్నిధికి వేంచేసిన తర్వాత ఆండాళ సన్నిధిలో విశేషారాధనం, నివేదనం, సేవాకాలం, మంగళాశాస్త్రం, చేతమరగోష్ఠి, తీర్థ వినియోగం అయిన తర్వాత పాసుర విన్నపం అయిన తర్వాత ఆండాళమ్మవారు ప్రధానాలయంలోకి వేంచేసిన తర్వాత వైలారిగింపు, వైలారిగింపు అయిన తర్వాత ఆళ్వారి సన్నిధిలో నివేదనం అయిన తర్వాత సేవాకాలం, చాతమరగోష్ఠి, మంగళాశాస్త్రం, తీర్థ వినియోగం అయిన తర్వాత రాజభోగ నివేదనం, రాజభోగ నివేదనం అయిన తర్వాత చుట్టు సన్నిధుల్లో నివేదనం పూర్తి చేసుకున్న తర్వాత మంగళ నీరాజనం అయిన తర్వాత సుమారు ఆరున్నర గంటల నుంచి సర్వదర్శనం ఆరంభమవుతుంది. ఏడున్నర గంటల నుంచి సహస్రనామార్చనం, ఎనిమిదిన్నర గంటల నుంచి ఆర్జిత గరుడ సేవ, తొమ్మిదిన్నర గంటల నుంచి ఆర్జిత నిత్య కళ్యాణం ఆరంభమవుతాయి. ఆయా సేవల్లో భాగస్వాములు కాగోరువారు ఆయా సేవలకు తగిన రుసుము చెల్లించి పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చును. మధ్యాహ్నం రెండున్నర గంటల వరకు సర్వదర్శనం, రెండున్నర గంటల నుంచి మూడు గంటల వరకు మధ్యాహ్న విరామం. ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిలుపుదల చేయడం జరుగుతుంది. మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు సర్వదర్శనం, రాత్రి ఏడు నుంచి ఎనిమిదిన్నర గంటల వరకు రాత్రి ఆరాధనం. రాత్రి ఆరాధనలో భాగస్వాములు కాగోరువారు దానికి తగిన రుసుము చెల్లించి పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు. ఎనిమిదిన్నర గంటల నుంచి తొమ్మిది గంటల వరకు సర్వదర్శనం, తొమ్మిది గంటలకు ఏకాంత సేవ, కవాటబంధనంతో ఈనాటి కార్యక్రమం సుసంపన్నమవుతుంది.